హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. జూన్ రెండు ఆదివారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, బహుళపక్షం, తిథి ఏకాదశి, రాత్రి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. వారం ఆదివారం, భానువాసరే. నక్షత్రం రేవతి, రాత్రి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. యోగం ఆయుష్మాన్ ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. కరణం భవ మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాల వరకు. తదుపరి బాలువ రాత్రి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట నలభై రెండు నిమిషాల నుండి మూడు గంటల పదకొండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. యమగండం కేతుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి వృషభం, చంద్రరాశి మీనం. సూర్యోదయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలు. ఈరోజు స్మార్త ఏకాదశి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.